ఈ పెద్దక్క ఏదో మాట్లాడుతుంది, కాస్త వినండి.
చేస్తున్న నీచమైన పనులు గత పదహారు నెలలుగా చూస్తున్నామండి. ఈ దరిద్రాన్ని అంతా కూడా. ఎప్పుడు ఈ జగన్ అనేవాడు ఈ రాష్ట్రాన్ని నుంచి లేకపోతే శాశ్వతంగా పోతాడో ఆ రోజు మాత్రమే ఇలాంటి మత రాజకీయాలు, ఇలాంటి దరిద్రమైన రాజకీయాలు పోతాయని అనుకుంటున్నా.
నోటితో చెప్తే బాగుండదు.
నోరు మీద ముళ్ళ పంది.
నువ్వేరా చేదప్ప.
ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక పోరాటంలో గాని ఒక మీటింగ్ లో గాని ఎక్కడో చూడలేదు నేను. ఇప్పుడేదో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కోసం నోరు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నాం. కాస్త జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడేటప్పుడు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మీకు మాట్లాడటం రాదు, సబ్జెక్టు జీరో. ఏదో ఉచ్చము నీచము అంటున్నావు. చాలా కామెడీగా ఉంది నీ నోట్లో నుంచి ఉచ్చం నీచం వింటుంటే, నువ్వు వచ్చి నీతి సూక్తులు చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
భాష అఫ్జల్ గంజ్ అలీ ఖాన్ కా ఆఖరి బేటా.